సిగ్గు తప్పి తెలివి లేకుండా మూడు వందల పదిహేడు జీవో, నీ ముండ జీవో, ఎంత గొప్ప జీవో అది.
ఓకే సార్, అయితే మొదటి నుంచి కూడా ఈ బదిలీల షెడ్యూల్ బదిలీలకు సంబంధించి ఆగమేఘాల మీద రాత్రికి రాత్రి ఇవ్వడము, రేపు మధ్యాహ్నం వరకు మాకు ఆప్షన్లు ఇవ్వ- ఇవ్వమనడము, ఏమాత్రం సమయం ఇవ్వకుండా ఆప్షన్లు తీసుకోవడము, ఫైనలిస్ట్ కూడా పెట్టకుండానే మాకు అలొకేషన్ స్టార్ట్ చేశారు. ఈ రకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక వేల మంది ఉపాధ్యాయులు నష్టపోయారు.
ఇప్పటి వరకు కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లు కాలేదు. కొన్ని పదుల సార్లు సబితా ఇంద్రారెడ్డి గారికి ఎన్నో అప్లికేషన్లు పెట్టుకున్నాం, అయినా కాలేదు సార్. మా పాప ఆరు నెలల పాపను పట్టుకొని తిరుగుతున్నా సార్ దౌలతాబాద్ మండలంలో. ఇన్ని నెలలకు కూడా అసలు ట్రాన్స్ఫర్ అవుతలేదు అంటే మా జీవితాంతం అక్కడనే పడాలన్నా మేము.
ఇప్పుడు మా సార్ నా నాగర్కర్నూలు డిస్టిక్లో పనిచేస్తున్నారు. నేను వనపర్తి డిస్టిక్లో పోయి పనిచేయాలంటే చిన్న పాపని ఎత్తుకొని నేను వెళ్ళలేను కదా సార్. ఇప్పుడు నేను రెండు వందల kilometre daily up and down చేయాలంటే చేయగలనా సార్? చేసి నేను పిల్లలకి న్యాయం చేయగలుగుతానా సార్? పిల్లలకైనా నేను లెసన్స్ చెప్పగలుగుతానా?
మా సారేమో నాగర్ కర్నూలు డిస్టిక్ పదర మండలం ఉంటే నేను గద్వాల డిస్టిక్లో ఉండవలసి వస్తుంది సార్. ఇద్దరిని ఒక దగ్గర పెట్టినా బాగుండు, తను ఇక్కడ నేను అక్కడ, మా పిల్లలు మా పరిస్థితి ఏంది సార్ ఇది?
నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? నా భర్తని ఎవరు చూసుకుంటారు? మమ్మల్ని ఇప్పుడు భార్యాభర్తల్ని దూరం చేస్తారా సార్?
నిజామాబాద్ జిల్లాలో ఓ టీచర్ ఆత్మహత్య చేసుకుంది. భీమ్గల్ మండలం బాబాపూర్లో బేతల సరస్వతి ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. మూడు వందల పదిహేడు జీవో ప్రకారం ఆమెకు కామారెడ్డికి బదిలీ అయింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన టీచర్ సరస్వతి ఆత్మహత్య చేసుకుందని.
త్రీ సెవెంటీన్ జీవోతో బదిలీలో భార్యాభర్తల వేర్వేరు జిల్లాలో పనిచేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు Telanganaలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు.
రాష్ట్రంలో సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీల ప్రక్రియ పూర్తవుతోంది. ఇప్పటి వరకు ఇరవై వేలకు పైనే ఎస్జీటీ బదిలీలు పూర్తయ్యాయి. తొమ్మిదేండ్ల తర్వాత ఎస్జీటీ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ పూర్తవుతోంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్ఫర్స్ పూర్తిపై హర్షం వ్యక్తం చేస్తున్నారు టీచర్స్. ప్రభుత్వ విద్యాశాఖకు కృతజ్ఞతలు తెలిపారు ఉపాధ్యాయులు.
విధ్వంసమైన Telanganaను పునర్నిర్మించడంలో మా శాయశక్తుల కష్టపడతాం. మీకోసమే అహర్నిశలు కృషి చేస్తాం.